Biblemission pvr channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. ప్రియులారా, ఒక వ్యక్తి బైబిల్ చదివి మత్తు మందుని కనిపెట్టారు. ఈయన సర్ జేమ్స్ why Simpson. ప్రియులారా, వైద్య రంగానికి ఆపరేషన్ చాలా సులభతరం చేశారు ఈయన. ఎందుకంటే ప్రియులారా, మనకి ఎవరికైనా మన బాడీలో చిన్న దెబ్బ తగిలితే ఆ చిన్న దెబ్బను బట్టి ఆ శరీరం పాడైపోయేది. ఆ శరీరం ద్వారా ఎన్నో బాధలు వచ్చాయి. అలా కొంతమంది చనిపోయేవారు. అట్లా కాకుండా ఈయన ఈ యొక్క వైద్య రంగానికి ఈ మత్తు మందుని కనిపెట్టిన తర్వాత ఈ వైద్య రంగంలో ఆపరేషన్ చేయడానికి ఈ యొక్క మత్తు మందు చాలా సులభతరం చేశారు. ఇదివరకైతే ఈ చిన్న దెబ్బ తగలగానే మన బాడీలో అక్కడ ఆ యొక్క తగిలిన ఆ యొక్క శరీరాన్ని ఏ భాగంలో తగిలితే ఆ దెబ్బకు వారు పూసేటప్పుడు కానీ ఏదైనా వైద్యం చేసేటప్పుడు కానీ ఆ నొప్పికి చాలామంది ఆ బాధను భరించలేకపోయారు పిల్లలారా. ఆ బాధను భరించలేక ఆ నొప్పితోనే చాలామంది చనిపోయినట్లుగా మనకి ఆ పాత రోజుల్లో మనకి కనబడుతుంది పిల్లలారా. కానీ ఇక్కడ ఈ సర్ జేమ్స్ why Simpson గారు ఈ బైబిల్ని చదివి ఎప్పుడైతే మత్తు మందుని కనిపెట్టాడో ఇటువంటి ఆపరేషన్లకు అంటే ఒక మన బాడీలో తగిలేది ఏ దెబ్బకైనా సరే ఆ పార్ట్ని అక్కడ నిద్రావస్థలకు పంపించి ఆ పార్ట్ వరకు నిద్రావస్థలకు పంపించి వారు వైద్యం చేసినప్పుడు ఆ యొక్క మనిషికి, ఆ వ్యక్తికి ఏమీ తెలియకుండా అక్కడ ట్రీట్మెంట్ అనేది, ఆ శస్త్రచికిత్స అనేది జరుగుతుంది ప్రియులారా. సరే, ఈయన అసలు బైబిల్ చదివి ఎలా కనిపెట్టాడు ఈ యొక్క మత్తు మందుని అనేది మనం ఆలోచిస్తే, బైబిల్ గ్రంథంలో దేవుడు ఈ సృష్టిని చేసిన తర్వాత దేవుడు ఆదాము గారిని కలుగజేసి, ఆదాము గారిని కలుగజేసిన తర్వాత ఆయనకి సాటి అయిన సహాయము కొరకు ఒకరిని చేసేదను అని దేవుడు అనుకోనగా అక్కడ దేవుడు ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి ఈ ప్రక్కటెముకలో ఒక ఎముకను తీసి, ఆ యొక్క ఎముకను తీసిన తర్వాత ఆ చోటును ఆయన మాంసంతో పూడ్చివేసినట్లుగా ఈ బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతుంది ప్రియులారా. అంటే ఈ ప్రక్కటెముకలు తీసి ఆదాము గారికి గాఢ నిద్ర కలుగజేసి ఈ ప్రక్కటెముకను తీసి ఒక స్త్రీగా నిర్మించిన తర్వాత ఆ యొక్క మాటను ఈ యొక్క సింసన్ గారు చదివారు ప్రియులారా. బైబిల్లో చదివి దేవుణ్ణి అడిగి చాలాసార్లు ఈ వాక్యం చదివి, ఈ వాక్యం ఎక్కడుందంటే ఆదికాండము 2వ అధ్యాయము 21వ వచనంలో కనబడుతుంది ప్రియులారా. ఈ యొక్క సింసన్ గారు ఈ యొక్క వాక్యం చదివి అయ్యా ప్రభువా, ఆ యొక్క ఆదాము గారికి ఎముకను తీసినప్పుడు బాధ లేకుండా మీరు ఎలా చేశారు? ఆదాము గారికి ఈ ప్రక్కటెముకను తీసి అది తీసినప్పుడు కానీ, అది మళ్ళా మాంసంతో పూడ్చి వేసినప్పుడు కానీ ఆదాము గారికి ఎటువంటి నొప్పి, ఏ బాధ లేనట్లుగా ఆ యొక్క సింప్సన్ గారు గమనించి అప్పుడు ప్రభువుని దేవుణ్ణి అడిగారు. ఆయన అక్కడ ఎట్లా చేశారు ప్రభువా, ఏ విధంగా ఈ ఆపరేషన్ చేశారు అనేది ఆలోచిస్తూ ఆ యొక్క దేవుణ్ణి అడుగుతూ అడుగుతూ అలా బైబిలు అలా చదువుతూ చదువుతూ ఉన్నప్పుడు ఇక బాగా గమనించింది ఏంటంటే, ఈ యొక్క సింప్సన్ గారు ఇక్కడ బాగా గమనించింది ఏంటంటే, ఇక్కడ ఆదాము గారికి గాఢ నిద్ర, ఈ గాఢ నిద్ర కలుగు చేసి ప్రభువా ఆదాము గారికి మీరు ఏ విధముగా ఆ యొక్క గాఢ నిద్ర కలుగు చేశారు అనే దాన్ని బట్టి దేవుణ్ణి అడిగి అడిగి అక్కడ దేవుడిచ్చిన ఆ యొక్క సమాధానాన్ని బట్టి ఈయన మత్తు మందుని కనిపెట్టినట్లుగా మనకి బైబిల్ గ్రంథం మన మత్తు మందుని కనిపెట్టినట్లుగా ఈయన మనకు కనబడుతున్నారు ప్రియులారా. ఈ యొక్క మత్తు మందుని కనిపెట్టిన తర్వాత ఈయన సింప్సన్ గారు మత్తు మందుని కనిపెట్టిన తర్వాత ఈ వైద్య రంగంలోని ప్రతి ఆపరేషన్లోని ఈ రోజు కూడా ఇప్పటికి కూడా ప్రతి ఆపరేషన్లో కానీ, ఆ యొక్క పిల్లల కనేట సమయంలో కానీ, అలాగే ఎవరికైనా ఏదైనా ఆ యొక్క ఆపరేషన్ చేసే సమయంలో కానీ ఇప్పటికి కూడా మన పళ్ళు కూడా ఇప్పటికి కూడా ఈ మత్తు మందుని వాడుతున్నట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా. మనందరికీ తెలుసు, ప్రతి ఒక్కొక్కరు కూడా ఇది ఆ యొక్క మత్తు మందుని ఈ పళ్ళు కనుక్కోండి, ఈ పై భాగంలో కానీ కింద భాగంలో కానీ మనకి పళ్ళు పోతే పై భాగంలో కానీ కింద భాగంలో కానీ ఆ మత్తునిచ్చి ఆ ట్రీట్మెంట్, ఆ రూట్ కెనాల్, అలా పన్ను ఊడదీయడం కానీ ఇట్లా చేస్తూ ఉంటారు. అలాగే ఏదైనా చెయ్యిరిగినప్పుడు కానీ అప్పుడు కూడా మనిషి బాడీలో ఏ పార్ట్ అయితే వారు ఆపరేషన్ చేయాలనుకుంటారో ఆ పార్ట్ని మాత్రమే నిద్రావస్థలోనికి ఈ మత్తు మందునిచ్చి ఆ ప్లేస్లో ఈ మత్తు మందునిచ్చి వారు ఆపరేషన్ చేస్తున్నారంటే, ఈ రోజుకి ఆపరేషన్ చేస్తున్నారంటే ఈ సర్ జేమ్స్ why Simpson గారు కనిపెట్టిన ఈ మత్తు మందుని బట్టే ప్రియులారా. ఎందుకంటే ఈయన బాగా బైబిల్ చదివేవాడు. బైబిల్ బాగా చదివినప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేశారో ఆ గాఢ నిద్రను బట్టి ఆ ప్రభు దేవుణ్ణి అడిగి, ప్రభు ఆదాము గారికి ఏ విధంగా మీరు ఈ గాఢ నిద్ర కలుగు చేశారు అనే దాన్ని బట్టి బాగా ఆలోచించి అక్కడ ఈయన దేవుని అడిగిన తర్వాత మత్తు మందు కనిపెట్టాడు ప్రియులారా. అలాగే 1857 సంవత్సరంలో క్యూన్ విక్టోరియా అని ఆమె ప్రసవం కొరకు పిల్లల కన్నటకు హాస్పిటల్కి వచ్చినప్పుడు ఈ యొక్క బ్లెస్సెడ్ Chloroformని ఈవిడ వాడినప్పుడు విజయవంతమైనది. అప్పటి నుంచి కూడా ఈ మత్తు మందును ఈ వైద్య రంగంలో వాడటం అనేది మొదలుపెట్టారు ప్రియులారా. సరే, ఇటువంటి శాస్త్రవేత్తల గురించి మనం తెలుసుకోవాలంటే హెన్రీ ఎం మోరిస్ ఈయన రచించిన ఆ యొక్క ఒక బుక్కులో men of science men of God అనే ఆ యొక్క బుక్కులో 101 మంది శాస్త్రవేత్తల గురించి ఆయన వ్రాసించారు. అది మీకు అవైలబుల్గా ఉంటే చదవండి, దాంట్లో కూడా మీకు కనబడుతుంది ప్రియులారా. Men of science men of God అనే బుక్లో మనం చూడగలం ప్రియులారా ఈ యొక్క 101 మంది శాస్త్రవేత్తల గురించి. సర్ జేమ్స్ why Simpson గారు ఈ బైబిల్ చదవడానికి కారణం ఏమిటంటే ప్రియులారా, ఈయన చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే సమయంలో వారి వీధిలో ఒక వ్యక్తిని తాళతో కట్టివేసి, ఆయన కొరడాలతో కొట్టి, ఆయనకు రోడ్డు మీద బండ్లు కట్టి లాక్కెళ్తూ ఉన్నప్పుడు ఆయన శరీరం అంతా కొట్టుకుపోయి, ఆ యొక్క గుంటలు పడిపోయి, శరీరం అంతా బ్లడ్, ఆ యొక్క రక్తం కారుతూ అతనేమో వికారంగా ఉన్నాడు. అతను కొడుతున్నారు వీళ్ళ. అంటే ఆయన ఏంటంటే ఒక తప్పు చేశాడు. ఆ తప్పును బట్టి ఒక చట్టము, ఆ చట్ట విరుద్ధమైన పని చేశాడు కనుక ఆయన ఆ విధంగా శిక్షిస్తున్నారు. అలాగే ఈయన యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఒక ఆయన్ని ఆ యొక్క రెండు చేతులు పైకి కట్టేసి ఆ యొక్క కొరడలతో కొడుతున్నప్పుడు ఆయన కూడా శిక్షిస్తుంది ఈ చట్టం. అంటే చట్టానికి విరుద్ధమైన పని చేశాడు కాబట్టి ఆ యొక్క వ్యక్తిని కూడా శిక్షిస్తుంది ఆ చట్టం. అప్పుడు అనుకున్నాడు, ఎందుకు ఆయన కొడుతున్నారు కదా, మనం వాళ్ళ ఫ్రెండ్స్ కానీ నన్ను కొట్టండి, ఆయనకి వేసే శిక్ష నాకు వెయ్యండి అని ఏ ఫ్రెండ్, వారి ఫ్రెండ్ కానీ వారి బంధువులు కానీ ఎవరు ముందుకు రావడం లేదు. అలా ఈ రెండు ఆలోచించేటప్పుడు ఈ రెండు ఇన్సిడెంట్లు ఈయన సింప్సన్ గారు ఆలోచించినప్పుడు, అయితే నేను కూడా ఎన్నో తప్పులు చేశాను, నేను కూడా ఎన్నో పాపాలు చేశాను, నేను కూడా ఘోరమైన పాపం చేశాను, ఈ ఘోరాతి ఘోరాతి పాపమునకు నేనెంత శిక్షించబడాలి అని ఆలోచనతో ఉన్నప్పుడు ప్రియులారా, ఈయన ఫ్రెండ్ ద్వారా యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకున్న తర్వాత చర్చికి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఈయన చర్చికి వెళ్ళిన తర్వాత ప్రియులారా, ఆ చర్చికి వెళ్ళినప్పుడు బైబిల్ చదవడం చాలా మొదలుపెట్టాడు. నా గురించి యేసుక్రీస్తు వారి ఈ లోకంలోకి వచ్చి నా పాపం కొరకు ఆయన రక్తము కార్చి నా కొరకు చనిపోయారు అనే దాన్ని బట్టి అక్కడి నుంచి దేవుడు అంటే ఇష్టం కలిగి యేసు ప్రభువారిని నమ్ముకొని, ఆ యొక్క ఇష్టం కలిగి యేసుక్రీస్తు వారిని బాగా నమ్ముకొని బైబిల్ చదవడం బాగా మొదలుపెట్టాడు ఈయన. మనకందరికీ తెలుసు, మనం నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మన కాలికి ఒక రాయి తగిలినప్పుడు ఆ రాయి మీద మళ్ళా చర్మం లేపి ఆ గోరు లేచినప్పుడు మనం ఏదైనా చేయాలంటే మనం ఎంత బాధ నొప్పి అనుభవిస్తామో అటువంటి బాధను ఆయన తట్టుకోలేకపోయేవారు. ఎందుకంటే ఆనాటి కాలంలో ఆ జనాభాకి ఏదైనా దెబ్బలు తగిలితే ఆ దెబ్బలోంచి ఆ విధంగానే వారి నొప్పితోని చనిపోయారు పిల్లలు. అంటే బాడీకి ఏదో డిసీజ్ వచ్చేసి వారు చనిపోయినట్లుగా మనకు కనబడుతుంది పాత ఆ యొక్క ఆనాటి కాలంలో. తర్వాత ఇటువంటి ఆయన ఎంతో చలించిపోయేవారు. తర్వాత ఎప్పుడైతే ఈ ఆదికాండము 2వ అధ్యాయం 21వ వచనంలో ఈ యొక్క దేవుడు మొట్టమొదటి ఆపరేషన్ చేశారో, ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి ఆ ప్రక్కలోంచి ఎముకని తీసి స్త్రీనిగా నిర్మించినట్టుగా మాట కనబడుతుంది. అంటే ఇక్కడ ఆదాముకు నొప్పి లేకుండా ఆ ప్రక్కటెముకను తీసినట్లుగా కనబడుతుంది. ఆ యొక్క వచనం బట్టి ఈ సర్ జేమ్స్ why Simpson గారు మత్తు మందుని కనిపెట్టి, Chloroformను కనిపెట్టి ఈరోజు వైద్య రంగానికి ఆపరేషన్ చేయడానికి చాలా సులభతరం చేసిన వరగా ఈ యొక్క సర్ జేమ్స్ why Simpson గారు మనకు కనబడుతున్నారు. ఇటువంటి శాస్త్రవేత్తలు అంటే బైబిల్ చదివి ఆయన మత్తు మందు కనిపెట్టిన వాడుగా ఈ యొక్క సర్ జేమ్స్ why Simpson గారు మనకు కనబడుతున్నారు. ఈరోజు ఈ యొక్క ఈయన గురించి విందాము. మరలా దేవుని చిత్తమైతే మరలా మరి యొక్క శాస్త్రవేత్తతో మనం ముందుకు వస్తాను. అందరికీ మరణాత.